ఆప్షన్స్ అడిగారండి ఆప్షన్స్ అంటే ఇచ్చాము ఈ రోజు అని అనిపిచ్చారు వచ్చేలోపు లిస్ట్లు మారిపోతున్నాయి ఆ లిస్ట్ లో లిస్ట్ అని చెప్తున్నారు ఒక రోజు పేరు గంటకే పేరు తీసేస్తున్నారు మరి వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి ఇష్టమైన చోట్ల పోస్టులు చూస్తున్నారు మేము మాకు ఎలాంటి రికమెండేషన్ లేదు మేము ఎలాంటి డబ్బులు పెట్టలేదు కాబట్టి మమ్మల్ని తీసుకెళ్ళి ఎక్కడో మా ప్రదేశం మాకు త్రీ సెవెంటీన్స్ లేదా మాకు ఒక స్థానికత లేదంట మాకు వాళ్ళకి ఇష్టం ఉన్న చోట్ల మమ్మల్ని దూరం పడేస్తారంట మా పిల్లల్ని మొన్ననే స్కూల్లో వేసాం మేము కట్టాం వాళ్ళకి డొనేషన్లు కట్టాం బుక్స్ కొన్నాము ఇప్పుడు మీ పిల్లలందరూ నేర్చుకున్న ఊరు బయట ఎక్కడికి వెళ్ళాలండి మేము మరి చేసేది ఏదో పారదర్శకంగా మాకు రీజనబుల్గా చేయండి చిన్న చిన్న పిల్లల్ని మొన్న మొన్ననే జాయిన్ అయిన పిల్లలందరినీ సిటీలో పెట్టుకుంటాడంట మమ్మల్ని తీసుకెళ్ళి ఊరు బయట వేస్తానంటే మాకెంత కష్టమైతుందని మేము ఒక్కొక్కరము ఎంత ఏజ్ అయిపోయింది కరోనాలో ఎంత కష్టపడే పని చేస్తాము ఇప్పుడు మేము పనికి రావట్లేమా కరోనాలో పనికి వచ్చాము కరోనాలో పని చేసాం మేము ఇల్లు పిల్లలు అన్ని వదిలి ఈ రోజు పనికి రామంట మాకు ఇంత అన్యాయం ఎందుకు చేయాలండి ఆ పొద్దున్న నుంచి కూర్చొని ఎక్కడంటే అక్కడ మేము చేస్తాం కానీ కానీ అక్కడ దగ్గర లేదండి మా ముందే అన్యాయం జరిగింది ఎలిజిబులిటీ లేని వాళ్ళకి తీసుకొచ్చి వాళ్ళు ట్రాన్స్ఫర్ ఇచ్చారు అది కూడా పోంగల్ నాన్ పోమల్ అన్నారు మరి తీసుకొచ్చి మళ్ళీ సిటీ సెంటర్లో వాళ్ళకి ఇచ్చారు మరి మాకు మాకు న్యాయం ఎవరు చేయాలండి అందుకే మేము రోడ్డు ఎద్దాం ఈరోజు మా బాధను ఎవరు పట్టించుకోవడం లేదు కాబట్టి మేము ఇక్కడ నిలబడి మేము నిరసన వ్యక్తం చేస్తున్నాము ఆ యొక్క సీనాని మార్చాలి ఎలాంటి ప్రలోభాలకు పోకుండా న్యాయవద్ధంగా మాకు అందరికి ట్రాన్స్ఫర్ ఇవ్వండి ఇంకా మేము ఒక్కొక్కరు థర్టీ ఇయర్స్ పనిచేస్తున్నాం ఒక్క ఒక్క ప్రమోషన్ లేదు మాకు డిపార్ట్మెంట్ లో ప్రమోషన్స్ ఇచ్చి ట్రాన్స్ఫర్ ఇచ్చారు మాకు మాత్రం డైరెక్ట్ ట్రాన్స్ఫర్ అంటారు తర్వాత ఇస్తాం ప్రమోషన్స్ అంటారు ఇదే మద్దతు అండి ఎన్నిసార్లు మేము ట్రాన్స్ఫర్ తీసుకోవాలా ఒకసారి జనరల్ ట్రాన్స్ఫర్ ఇంకోసారి ప్రమోషన్ గురించి ట్రాన్స్ఫర్ దీని విషయంలో మరి స్పందించాలి గవర్నమెంట్ మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం